కూర్మాచలాన్వయంబోధి కేవలాత్మోపదేశికం సమరసానంద దీక్షానాం. మద్గురుదేవుని యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ నేడు తిరువల్లూరులో ఈ సభ సభలో ఆసీనులైనటువంటి పెద్దలందరి పాదపద్మములకు నమస్కరిస్తూ, అదేవిధంగా ఎంతో శ్రద్ధాభక్తులతో వింటున్నటువంటి భక్తాదుల యొక్క పాదపద్మములకు నమస్కరిస్తూ, అందరికీ శ్రద్ధ లేకుండా పోయిందని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చివరి వచ్చిన ఏది సభ లాస్ట్కి వచ్చిన నీవు ఎరగాలంటే మనకు ప్రస్థానత్రయాలను చదవాలి అని అంటారు. అంటే నీవెవరు అనేది తెలుసుకోవాలన్నప్పుడు ఏమి ప్రస్థానత్రయాలు అంటే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు మరియు భగవద్గీత. వీటిని సంపూర్ణంగా తెలుసుకుంటేనే తన స్వరూపం తాను తెలవాలంటాడు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, అవునా, thank you. మనకు గురు శిష్య అన్యోన్య దర్శనం లోపల కూడా ఎవరు కృష్ణప్రభు చెప్తాడు, శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత గాని ముదమున ముప్పురుగున మృదువాక్యములను దయావలు గురుడు భక్త వినుమనను సంశయమింకా సాధింపదనను. ఆయన నిర్ణయం నిర్ణయం చేసి చెప్పింది ఏంటి అంటే పరిపూర్ణం ఒకటి, లేని ఎరక అనేది ఒకటి ఉండు. పరిపూర్ణ మెరకలను ఎరిగి ఎరకను మాను అంటున్నాడు. అయితే పరిపూర్ణమును ముందు ఎరిగించిన కూడా ఎరకను లేని ఎరక అనేది ఎట్లా ఎరగాలి, ఎరక ఎట్లా నిర్ణయం కావాలంటే కూడా మనము ఈ ప్రస్థా ప్రస్థానత్రయాలను చదవవలసి ఉంటుంది అన్నట్లు. అంటే మరి ప్రస్థానాల త్రయాలను చదవడానికి మన గురువుగారు మనకు చెప్తున్నారా, లేదా మనం చదువుతున్నామా? లేదు, మనము మన స్వరూపాన్ని మనం తెలుసుకోవడానికి వేటిని అభ్యసిస్తున్నాం అంటే అభ్యాసన గ్రంథంగా చెప్పబడుతున్నటువంటి భద్రాద్రి రామశతకాన్ని మొదటగా మనం అభ్యసిస్తున్నాం. అభ్యసిస్తున్నప్పుడు కూడా అందులోపల ఏ అంశాలు పొందుపరచబడినది, సాంఖ్యము, తారకము, అమనస్కము, అదేవిధంగా చతుర్విధ మహావాక్యాలుగా అందులోపల పొందుపరచడం జరిగింది అన్నట్లు. అంటే సరే ఉందని, ఎందుకంటే అయితే సృష్టి మొదలుకొని ఈ విజ్ఞానం ఎంతవరకు అభివృద్ధి చెందింది, మనం ఏడుకొచ్చి నిలిచినము, మనం ఎంత సు ఎంత గొప్ప వాళ్ళమైతే ఈ బోధన పొందినమనేది కూడా తెలవాలంటే కూడా సృష్టి మొదలుకొని తన స్వరూపాన్ని తాను తెలుసుకోవడానికి ఏ ఏ సిద్ధాంతాలు పొందపరచబడినాయి వాటిని అన్ని పరిశీలించవాలి. ఉదాహరణకు షడ్దర్శనాలు చెప్తాడు. షడ్దర్శనాల లోపల ఆ యోగులు ఏం చేసినారంటే ఒకరు ఒక్కొక్క దాన్ని ప్రామాణికంగా తీసుకొని, ఒకరు సాంఖ్యాన్ని ప్రామాణికంగా తీసుకొని లెక్కించి తెలుసుకున్నారు నా స్వరూపం ఇలాంటిదని. కొందరు క్రియాయోగాన్ని సాధనగా చేసుకొని యోగ రూపకంగా తన స్వరూపాన్ని వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి దాన్ని యోగ దర్శనంగా చెప్తున్నాం. అదేవిధంగా వైశేషికం అంటే కూడా కణాలను ఆధారంగా చేసి ఆ కణాలకు కూడా అతీతంగా ఆ స్వరూపం ఎట్లా ఉందో కూడా తెలుసుకున్నారు. అదేవిధంగా ఏ ధర్మాన్ని ప్రకారం ఏ న్యాయం ప్రకారము మనకు ఈ శరీరము కానీ ఈ బ్రహ్మాండం కానీ నడుస్తుందని తెలుసుకొని కూడా ఆ దాన్ని కూడా మనకు న్యాయ సూత్రాలుగా మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ ఈ సృష్టి మొత్తము ఒక నిర్దిష్టమైన కర్మానుసారంగానే నడుస్తుంది కాబట్టి కర్మమే జనులకు దైవముగా కొనసాగుతుంది కాబట్టి ఆ కర్మ సిద్ధాంతాన్ని కూడా తెలుసుకుంటున్నాం. తర్వాత ఇవన్నీ ఏమైనాయి, పూర్వపక్షం అయికుంటూ వచ్చినాయి. ఎందుకు అంటే ఈ కర్మ అనేటువంటిది మనకు ఏం చేస్తుందంటే దై కర్మ ఎవడు కర్త కర్త స్వరూపుడై చెప్తున్నాడో తెలియజేస్తలేదు కాబట్టి దీన్ని కూడా పూర్వపక్షం చేసి పూర్వమీమాంస రావడం అనేటువంటిది జరిగింది. ఇట్లా పూర్వమీమాంస ప్రకారమే మనకు ఏం ఏర్పడ్డదంటే వేదాంత మతమైనటువంటి ఈ ఉపనిషత్తులు ఏర్పడ్డాయి. ఉపనిషత్తులు ఏర్పడ్డ తర్వాత వాటిని ఆధారంగా చేసుకొని వ్యాసులు బ్రహ్మసూత్రాలను రాయడం జరిగింది. ఆ బ్రహ్మసూత్రాలను ఈ వేదాలను ఆధారంగా చేసుకొని ఆ సందర్భోచితంగా కృష్ణుడు కూడా ఆ ద్వాపర యుగం లోపల మనకు ఏమి అందించిండంటే భగవద్గీతను అందించడం జరిగింది. అయితే మరి మనం అధ్యయనం చేస్తున్నటువంటి ఏదైతే భద్రాద్రి రామశతకం ఉందో వీటి లోపల వీటన్నిటిని పొందుపరిచిందా, లేదా ఈ భద్రాద్రి రామశతకం చదివితే వాటన్నిటికీ సమానమవుతుందా, లేదు ఇంకేమైనా సంశయం ఉంటుందా అని కూడా మనం పరిశీలించవలసి ఉంటుంది అన్నట్లు. అంటే ఆ యొక్క పరశురామ నరసింహదాసు ఏ సిద్ధాంతాన్ని యొక్క భావం ఏమిందో అన్నిటినీ ఇందులోపల పొందుపరచడం జరిగింది. పొందు ఏది సాంఖ్యముంది, సాంఖ్యాన్ని మొదట చెప్తాడు. ఎందుకు చెప్తాడంటే సృష్టి ఎట్లా అవతరించింది అనేది మొత్తము ఆ సాంఖ్య రూపకంగా తెలియజేస్తాడు. నీవు అవతరించిన తర్వాత నీ స్వరూపాన్ని నీవు ఎరగాలంటే, సాధించాలంటే ఏమి చేస్తాడు? మళ్ళీ తారకాన్ని ప్రబోధ చేస్తాడు. తారకాన్ని చేసిన తర్వాత ఇది కూడా సంకల్పాల వికల్పాలు కలిగి ఉంటుంది. నీ స్థితి ఏది అంటే ఈ సంకల్ప వికల్పాలు లేనటువంటి స్థితి కాబట్టి అప్పుడు అమనస్కాన్ని కూడా బోధించడం జరుగుతుంది అన్నట్ల. అయితే ఇవన్నీ తెలిసినప్పటికీ ఈ సిద్ధాంతం నీకు నీవు గురు శిష్యుల రూపకంగా తెలిసినది రాజముద్ర అంటే అందరు ఆమోదయోగ్యమైందా, మీరిద్దరు తెలుసుకున్నదని అనుకున్నప్పుడు వా వాటన్నిటికీ మనకు వేదాల్లో చెప్పబడినటువంటి మహావాక్యాలను కూడా విచారణ చేస్తాం. కాబట్టి ఇది ఇంతటితో ఉపన్యాసం ముగిస్తున్నాం. ఎందుకంటే అందరి యొక్క.